పండగగా మృగశిర కార్తె మొదలైందంటే చేపలకు చాలామంది ఉంటారు. మృగశిర కార్తె అంటేనే చేపలకు ఫేమస్ తెలంగాణలో. అలాంటిది ఈరోజు రేపు అనగా 8వ తారీఖు మృగశిర కార్తె. ఆ విధంగా ఈరోజు మన ముదిరాజులు చేపల వేటలో ఉన్నారు. ప్రజలకు చేపలు తినిపించాలనే ఉద్దేశంతో మృగశిర కార్తెలో తెలంగాణలో అత్యధికంగా ఆ రోజు ప్రతి ఇంట ఏ ఇంట చూసినా చేపల కూరతోని గుమగుమలాడుతుంటుంది తెలంగాణ మొత్తం. యావత్ తెలంగాణలోనే ఈ ప్రథమ పండుగ మృగశిర కార్తె మొదలు కాగానే గుర్తుకొచ్చేది చేపలు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాము, ఇక్కడ మృగశిర కార్తెకి సంబంధించి చేపలు వేట చేస్తున్నారు. అక్కడ ముదిరాజులను చూడొచ్చు. ఈ గ్రామ ముదిరాజులు చాలా కష్టపడి ప్రజలకు చేపలు తినిపించాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్న ప్రయత్నం ఇది. ఒకసారి వాళ్ళు పైకి వస్తే వాళ్ళతో మాట్లాడి ఎలా ఉంటుంది ఇది అనేది ఒకసారి మాట్లాడదాం.
అదే గవర్నమెంట్ కాదు. తెలుసులకు ఇస్తున్నావా వెంకటన్న? తెలుసులకు ఎంత ఎన్ని ఇచ్చినావు? తెలుసులకు ఎన్ని ఇచ్చినావా? ఇస్తున్నావా? అదే ఇచ్చుకుంటే పేరు రాసు.
బాక్స్ ఇక్కడ తెచ్చిన.
నేను తీస్తా, నువ్వు అట్లా గుంజాకు కూడా కాదు.
బాక్స్ డబ్బున ఉరుకుడే.
ఇగో ఇగో
ఏ అన్నాడు.
తీసుకో, తీసుకో.
అరే
ఇగో ఇక్కడ నల్ల ఇచ్చేసుకో, తెల్లది.
అరే అరే, ఇన్ని ఉన్నాయిరా. ఇలా పాములు ఉన్నాయి, ఆ పాములు వేసుకో.
ఓ అట్లనా?
మెల్లె మెల్లె లే అనే అవే
వేయాలా?
బాబో.
ఇంకోటి ఇంకా రెండు.
ఈరోజు మన తెలంగాణలోని ముదిరాజులకు ముఖ్య దినోత్సవం అంటే మత్స్యములు తినుట. మత్స్యములు అంటే చేపలు. ఎందుకంటే దగ్గు, దమ్ము, శ్వాస ఈ మృగశిర కార్తీ వచ్చిందంటేనే చేపల పండుగ. ఈ చేపలు తింటే దగ్గు, దమ్ము, శ్వాస అనేది ప్రతి ఒక్క వ్యక్తికి తినవలసిందే. ప్రతి ఒక్క వ్యక్తికి ఇవి తగ్గిపోతాయి, దగ్గు, దమ్ము, శ్వాస తగ్గిపోతాయి. కనుక ఈ తెలంగాణ మనకు ప్రత్యేకత. ఈరోజు, రేపు, ఎల్లుండి మరి ఈ మృగశిర కార్తీ 7వ తారీఖు శనివారం వచ్చింది కావున శుక్రవారము మరియు శనివారం, ఆదివారం 3 రోజుల పాటు కొనసాగించబడుతుంది. కనుక ప్రతి ఒక్కరూ మేము చేపలు పట్టి చేపలు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాము. కొనుక్కునే వాళ్ళు ప్రతి పౌరుడు కంపల్సరీ తప్పనిసరి చేపలు తిని ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటున్నాం.